పిండి పిండిలా అయిపోయింది చూడండి. ఛే, ఇలా అయితే కష్టమే.
అండ్ మీలో ఎవరైనా ఇలా ఫేస్ చేశారా ఎప్పుడైనా?
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఇప్పుడే నా జిమ్ సెషన్ అయితే అయిపోయింది. మొత్తం వర్కౌట్స్ అన్ని చేసి కిందకైతే వచ్చేసాను. చూడండి షర్ట్ కూడా రోజు నేను కొద్దిగా బ్లాక్ టీ షర్ట్ అవన్నీ వేసుకుంటాను కాబట్టి చెమట అంతగా కనిపించదు. కానీ షర్ట్ చూడండి ఎలా తడిసిపోయిందో. ఇంకా కొద్దిగా ఏసీలో వచ్చి కూర్చున్నాను కాబట్టి కొద్దిగా చెమట ఎండింది, కానీ మొత్తం ఇలా తడిసిపోయింది. ఇదంతా చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది. అంటే నేను కాలేజ్ టైంలో ఉన్నప్పుడు జిమ్కి వెళ్ళేవాడిని, ఇంతకు ముందు కూడా జిమ్కి వెళ్ళేవాడిని. కానీ ఎప్పుడు నాకు నేనున్న one hour one and half hour వరకు నాకు చెమట పట్టేది కాదు. ఏదో రెండు బొట్లు ఇలా చెమట ఇలా వస్తే అబ్బో చెమట వచ్చేసింది, నేను గట్టిగా వర్కౌట్ చేస్తానేమో అందుకే చెమట వస్తుందేమో అనుకునేవాడిని. కానీ మిగతా వాళ్ళకి చూస్తే ఏమో వాళ్ళ బాడీలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉందేమో అందుకే చెమట వచ్చేస్తుందేమో, నా దాంట్లో వాటర్ లేదేమో అందుకే చెమట రావట్లేదేమో అనుకునేవాడిని. కానీ ఇప్పుడు అదే one and half hour to two hours workout చేస్తే ఇలా షర్ట్లు తడిసిపోయేంత చెమట వస్తుందంటే నేను ఇంతకాలం చేసిన జిమ్ జిమ్ కాదనమాట. జిమ్ అని చెప్పి గంటన్నర రెండు గంటలు అడుగు దొబ్బేవాడిని. కరెక్ట్ గా జిమ్ చేస్తే ఇలా ఉంటది, ఇంకా కరెక్ట్ చేస్తే దీనికన్నా దారుణంగా ఉంటది అనుకోండి. నేను ఏదో జిమ్ చేసేవాడిని ఇది అది అనేసుకుంటున్నాను, ఇప్పుడు ఏదో గొప్ప ఫీల్ అయిపోతున్నాను. కానీ అప్పుడు చేసింది నేను జిమ్ కాదు గైస్, వెళ్ళి సరదాగా ఆడుకునేవాడినేమో అందుకే చెమట వచ్చేది కాదేమో. ఇప్పుడు కరెక్ట్ గా ట్రైనర్ దగ్గర ఉండి చేపిస్తున్నాడు కాబట్టి అసలు వెళ్ళిన ఒక టెన్ మినిట్స్ వర్కౌట్ కే మొత్తం పిండేస్తున్నాడు. మొత్తం one and half hour workout అయ్యేసరికి మొత్తం అంతా ఒళ్ళంతా చెమటలే. సో ఉంది మంచిగా, అంటే కొద్ది కష్టంగా ఉన్నా సరే లోపల ఆ ఫీల్ అది బాగుందన్నమాట. సో అండ్ చాలా మంది కామెంట్స్ లోనే అబ్జర్వ్ కూడా చేసి నాకు కామెంట్స్ పెడుతున్నారు. సో అదైతే చాలా హ్యాపీగా అనిపించింది. అట్లీస్ట్ కొంచెమైనా చేంజ్ వచ్చింది, ఆ చేంజ్ మన వాళ్ళు గమనిస్తున్నారు, నాకు మళ్ళీ దాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు అని చెప్పి చాలా హ్యాపీగా అయితే ఉంది. సో జిమ్ అయిపోయిందిగా, ఎక్కడికైనా మెక్కడానికి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇంకా చాలా మంది ఏమంటున్నారంటే, మంది కామెంట్ పెట్టారు అసలు తెచ్చుకున్నవన్నీ తినేస్తే ఇంకా అంత జిమ్ చేసి వేస్ట్ అని చెప్పి. మీకు తెలియాల్సింది ఏంటంటే, నేను చెప్తే మీరు నమ్మట్లేదు, బట్ బట్ మనం ఒక్క రోజు కూడా వీడియో స్కిప్ చేయకుండా డైలీ నేను బ్లాగ్స్ చేస్తున్నాను. దాంతో పాటే నేను నా వెయిట్ లాస్ జర్నీ అయితే చేస్తున్నాను. ఒకవేళ నేను అక్కడ పెట్టిన ఫుడ్ అంతా నేను తినేస్తే ఈ కొంచెం చేంజ్ అయినా ఎలా వస్తది? ఒక్క లాజిక్ మీరు ఆలోచించండి. నేను వీడియో వరకు ఎంత వరకు అయితే ఒక రెండు మూడు ముద్దలు, ఒక టూ త్రీ బైట్స్ నాకు టేస్ట్ వరకు, నా టేస్ట్ బడ్ సాటిస్ఫై అయ్యి నా వీడియో వరకు టేస్ట్ అంటే మనం టేస్ట్ చేస్తే చాలు, కుంభాలు కుంభాలు ముందులాగా పొట్ట నిండిపోయిన తర్వాత కూడా తినేయాల్సిన అవసరం అయితే లేదు ఇప్పుడు. సో నేను టేస్ట్ చేసి ఆ టేస్ట్ గురించి నేను వీడియోలో చెప్తే చాలు, మిగతాదంతా మా ఫ్రెండ్స్ వాళ్ళందరం షేర్ చేసేసుకుంటాం. సో మీరు దాని విషయంలోనైతే కంగారు పడొద్దు, అదైతే కంప్లీట్ గా మా ప్లాన్ ఎలా ఉందో దాన్ని బట్టి నేను ఫాలో అయితే అవుతున్నాను. సో అది సంగతి. ఇంక ఈ రోజు అయితే ఎక్కడికైనా ప్లేస్ కి వెళ్ళి ఫుడ్ అయితే ట్రై చేద్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
ఇంకేదో డిన్నర్ చేద్దామని వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా బయట ఏం తినబుద్ధి కాలేదు. అందుకనే మా వాళ్ళు ఏమన్నారంటే కేఎఫ్సీ ఆర్డర్ చేసుకుందాం, ఇలాగ ఇంటి దగ్గరే, మా ఇంటి దగ్గరే ఉన్నారు కింద బయట. సో నేను కూడా ఇంటికి ఫ్రెష్ అయ్యి సో నేను కూడా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. ఎలాగో జిమ్కి వెళ్ళాను కదా, చెమట చెమటగా ఉంటది. సో ఫ్రెష్ అయిన తర్వాత కేఎఫ్సీ ఆర్డర్ చేసుకుందాం, నేను ఇంట్లోని వీడియో చేసేసుకొని కిందకైతే వస్తానన్నాను. మనోళ్ళు యాక్చువల్ గా ఆర్డర్ చేసేసారు. ఇంకా ఆర్డర్ మనకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లోనైతే వచ్చేస్తది. నా వీడియో కంప్లీట్ చేసి మళ్ళీ బయటికి అయితే వెళ్ళిపోతాను. చాలా ఫస్ట్ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను.
ఇదిగో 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 ఇవి వచ్చేసరికి ఫైవ్ పీసెస్. ఇది ఏం రాయలేదేంటి ఇక్కడ, జస్ట్ బిల్లే ఇది. సో కేఎఫ్సి అయితే ఆర్డర్ చేశాను, ఒక ఫైవ్ సిక్స్ పీసెస్.
సో నార్మల్ గా ఎక్కువ ప్యాకెట్స్ ఆర్డర్ చేస్తాం కానీ సో మన కేఎఫ్సి అయితే వచ్చేసింది. సో నీట్ గా ఒక రెండు మూడు సాస్ ప్యాకెట్లు ఇచ్చారు. అండ్ దాంతో పాటు మన సిక్స్ పీసెస్ ఫ్రైడ్ చికెన్ అయితే వచ్చేసింది. ఇందులో మనకు ఒక రెండు లెగ్ పీసులు ఇచ్చారు. అరే ఏంటి, అమ్మో ఆయిల్, చాలా ఆయిల్ ఉండిపోయింది. ఇది అలా నానిపోతుంది ఇక్కడ ఆయిల్ కి. బాడీ పీస్ లో ఒక మూడు ఇచ్చారు. బాడీ బాడీ పీసులు ఓ తెగ, ఇది ఏంటంటే బాధ, బాడీ పీసులు ఓ తెగ వేసేస్తారు, లెగ్ పీసులు వేయడానికి ఎందుకు అంత ఇది అవుతారో అర్థం కాదు. ఇక్కడ ఏమో మూడు మూడు లెగ్ పీసులు మూడు బాడీ పీసులు వేయొచ్చు కదా. ఒక వింగ్, మూడు బాడీ పీసులు, రెండు లెగ్ పీసులు వేసారు. ఈ లెగ్ పీసులు చూసారా, స్కిన్ క్రిస్పీగా ఉండాల్సింది పోయి ఆయిల్ ఆయిల్ అసలు చాలా ఆయిలీగా ఉండి మొత్తం ఇలా మెత్త మెత్తగా అయిపోయింది. బయట లేయర్ అంతా అస్సలు క్రిస్పీగా లేదు, మొత్తం మెత్తగా అయిపోయింది, ఏదో పిండి పిండిలా అయిపోయింది చూడండి.
చెప్పాను కదా అప్పుడప్పుడు కేఎఫ్సి చాలా మంచిగా ఇస్తుంది. ఆర్డర్ పెట్టినప్పుడు కూడా మనకి బోల్ట్ లో పెట్టాము, జస్ట్ టెన్ మినిట్స్ లో వచ్చేస్తది. అంటే అంటే ఇప్పుడు మనం స్విగ్గీలో ఆర్డర్ పెట్టాం కాబట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో వచ్చేస్తుంది అనమాట కేఎఫ్సి అయితే. సో మనకి కరెక్ట్ గా ఫిఫ్టీన్ మినిట్స్ లో వచ్చేసింది. బట్ ఫిఫ్టీన్ మినిట్స్ నార్మల్ గా ఫార్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ తీసుకున్నప్పుడు కొద్ది క్రిస్పీ క్రిస్పీగా ఉంటది, కానీ
ఇది జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ లో వచ్చినా సరే అవుటర్ లేయర్ చూడండి మొత్తం ఎంత మెత్తగా అయిపోయింది చూసారా. ఇలా అయితే కష్టమే. అందుకే నాకు
అప్పుడప్పుడు చిరాకు వస్తుంది కేఎఫ్సి మీద. ఏదో ఒక ఎక్సైట్మెంట్ తో నేను కేఎఫ్సి ఆర్డర్ పెట్టుకున్నాను.
ఇక్కడ చూస్తేనేమో ఇది ఇలా ఉంది, లేయర్ లేయర్ బయట లేయర్ అంతా ఇలాగా వచ్చేస్తే ఇంకేముంది చెప్పండి, మీరే చెప్పండి.
అదే బాధ ఇంకా.
సర్లే, ఇంకా మొత్తం చికెన్ అన్నిటికీ అలాగే ఉన్నాయి. అంటే ఇది కొద్దిగా పర్లేదు, క్రిస్పీ క్రిస్పీగా ఉంది, ఇటు సైడ్ కొద్దిగా నానింది. బట్ లెగ్ పీస్ అయితే టోటల్ గా ఇలాగా ఊడి వచ్చేసింది బయటికి, అంత మెత్తగా ఉందన్నమాట. ఆయిల్ ఆయిలీ ఆయిలీగా ఉంది ఎక్కువగా. పోన్లే.
చికెన్ మళ్ళీ భలే ఉంది, జ్యూసీగా వేడి వేడిగా. బట్ అవుటర్ లేయరే కొద్దిగా అలా మెత్తగా పిండి పిండిలాగా అయిపోయింది. ఎవరు ఇంకా అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటది. బట్ ఏం చేస్తాం, ఒక రెండు లెగ్ పీసులు నేను తినేసి మిగతావి మా వాళ్ళు వస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళకి పట్టుకెళ్ళిపోతాను, కార్లో కూర్చొని తినేస్తారు వాళ్ళు. బయట లేయర్ ఒకటే మైనస్ గానీ చికెన్ అయితే చాలా ఫ్లేవర్ఫుల్ గా, సాఫ్ట్ గా, జ్యూసీగా, ఆ హీట్ ఇంకా ఉంది, వేడి వేడిగా బాగుంది చికెన్ అయితే నైస్. అసలు ఈ టేస్ట్ కి ఆ లైట్ క్రిస్పీనెస్ వచ్చేసి ఉంటేనా వేరే లెవెల్లో ఉండేది. చికెన్ డ్రైగా కాకుండా కొంచెం జ్యూసీగా ఉండడం వల్ల ఆ అవుటర్ లేయర్ క్రిస్పీనెస్ the అలాగా మెత్తగా అయిపోయిందన్న చిరాకు జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో పోయింది. ఆ చికెన్ అంత జ్యూసీగా అంత సాటిస్ఫైయింగ్ గా ఉండడం వల్ల. మీలో కేఎఫ్సీ అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఇలా ఫేస్ చేశారా ఎప్పుడైనా, ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగోదు కేఎఫ్సీ అనేది మీలో ఎంతమంది అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇదైతే తినేసి ఇంకా బయటకు వెళ్ళిపోదాం.
సో గైస్ ఇంకా ఫైనల్ గా ఇంటికి అయితే వచ్చేసాను. ఇప్పుడు ఏంటంటే నైట్ పడుకునే ముందు రేపటి షెడ్యూల్ ఇవన్నీ మనం రెడీ చేసేసుకోవాలన్నమాట. సో ఏమేం చేస్తానో చూపిస్తాను ఫస్ట్.
సో ఫస్ట్ అయితే మనం రేపు మార్నింగ్ కి ఒక ఫైవ్ ఆల్మండ్స్ అయితే నానబెట్టాలి.
ఫైవ్ కాదు సారీ టెన్ ఆల్మండ్స్ పెట్టాలి. One two three four five, one two three four. ఇంకొకటి. So ఇది వచ్చేసరికి రేపు మార్నింగ్ కి ఫైవ్ ఆల్మండ్స్ అండ్ కొన్ని వాల్నట్స్ కూడా వేసుకోవాలి. అంటే మొత్తం మార్నింగ్ అనే కాదు, అరే చిన్న చిన్న ముక్కలు అయిపోయి సర్లే ఏదో ఒకటి. అంటే రేపు మార్నింగ్ కి ఫైవ్ ఆల్మండ్స్ ఫైవ్ వాల్నట్స్ స్మూదీలోకి, అండ్ ఇంకొక ఫైవ్ ఆల్మండ్స్ ఫైవ్ వాల్నట్స్ వచ్చేసరికి మధ్యాహ్నం
మధ్యాహ్నం లంచ్ లో తినాలన్నమాట. ఒక సెక్షన్ ఏమో ప్రోటీన్ స్మూతీలోకి, రెండోది వచ్చేసరికి లంచ్ లోకి.
సో దాంతో పాటు ఎగ్స్ కూడా తీసుకొచ్చేసాను వెళ్ళి ఇప్పుడు. సో అదిగా ఈ సంగతి. ఇంకా ఇవన్నీ ఇవి ఫస్ట్ నానబెట్టేస్తాను, నానబెట్టేసి ఇంకా రేపటి సంగతి రేపు. అది సంగతి.
సో ఎవ్రీడే నైట్ ఇలాగా డ్రై ఫ్రూట్స్ సోక్ చేసుకోవాలి. అండ్ దాంతో పాటు స్మూదీకి కావాల్సిన కొన్ని సీడ్స్ కూడా సోక్ చేసేయాలి, అది కూడా సోక్ చేసేస్తాను. నిజంగా డైట్ అనేది ఒక different kind of mind set అనమాట. బయట ఫుడ్ అంతా స్టాప్ చేసేసి, ఇంతకు ముందు ఏంటంటే లేసామా బయటికి వెళ్ళి టిఫిన్ తిన్నామా, మళ్ళీ బయటికి వెళ్ళామా లంచ్ చేసామా బిర్యానీ తిన్నామా, మళ్ళీ ఈవినింగ్ బయటికి వెళ్ళామా స్నాక్స్ తిన్నామా, మళ్ళీ ఈవినింగ్ బయటికి వెళ్ళామా, మళ్ళీ నైట్ బయటికి వెళ్ళామా డిన్నర్ చేసామా, ఈ మధ్యలోనే ఎక్కడైనా ఫ్రెండ్స్ వస్తే మళ్ళీ ఇంకేమైనా తినడానికి వెళ్ళామా, ఏంటా మిరపకాయ బజ్జీలు సమోసాలు ఇవన్నీ ఉండేది. ఇంకేదో ఉద్యమం చేసిన లాగా అలా తినేసే వాళ్ళం అనమాట. బట్ ఇప్పుడు డైట్ అనేది వచ్చిన తర్వాత లైఫ్ లోకి ఓకే ఒక పూటలో ఇలా తినాలా, రెండో పూటలో ఇలా తినాలా, ఇదా అదా అని చెప్పేసి చాలా కాన్సెప్ట్స్ అయితే మెల్లిమెల్లిగా నాకు అర్థమవుతుంది. ఇంకా బేబీ స్టెప్స్ లోనే ఉన్నాను. ఇది అలాగ అలవాటు అవుతూ పోతే బయట ఫుడ్ తింటూ మన హెల్త్ ని కూడా మేనేజ్ చేస్తూ డైట్ ఫుడ్ కూడా మధ్య మధ్యలో తీసుకుంటూ అన్ని కాంపోనెంట్స్ ని మనం కవర్ చేయొచ్చా అని చెప్పి ఒక zero point zero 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 one percent knowledge అయితే వచ్చింది. సో ఎవరైనా సరే ఇంకా ఫుడ్ తినేద్దాం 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 ఇంకా అంటే అడ్డు అదుపు లేకుండా ఇంకా ఫుల్ గా తినేద్దాం, ఇంకా ఏమైనా పర్లేదు, లావైనా పర్లేదు, ఏమైనా పర్లేదు అనుకుంటే మాత్రం చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారు. నేను ఎలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను అనేది మీకు చెప్తున్నాను. బ్యాలెన్స్ చేస్తూ తినండి, ఇష్టం వచ్చింది తినండి, బట్ బ్యాలెన్స్ లో ఉంటే రేపు పొద్దున్న మీకు ఇబ్బంది అవ్వదు. లేదు ఇంకో ఇద్దరు ముగ్గురుతో మీరు మాటలు కాసి ఇప్పుడు మనకంటే కామెంట్స్ లో ఇంతకు ముందు బ్రో ఇది చేయి అది చేయి అని చెప్పి కామెంట్స్ పెట్టేవారు. అలాగా కామెంట్స్ మాటలు విని మీరు ఏదో చెయ్యాలనుకునే బదులు ఇప్పుడు నుంచే కొద్దిగా జాగ్రత్తగా ఉంటే అప్పటికి ఈజీ అవుతుంది. అది నా సైడ్ నుంచి ఒక చిన్న టిప్. సో అదిగా సంగతి. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.